తెలుగు సినీ ఇండస్ట్రీలోకి మొదటిసారి రెండు వేల పదిలో వరుడు అనే సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది హీరోయిన్ Bhanusree Mehra. ఆమె క్రేజ్ ఈ సినిమా రిలీజ్ సమయంలో భారీగా పెరిగిపోయింది. అయితే ఈ అమ్మడు రెండు వేల ఎనిమిదిలో బాలీవుడ్లో ఒక సినిమాతో తన సినీ కెరీర్ ప్రారంభించింది. ఆ తర్వాత తెలుగు, తమిళ, హిందీ, పంజాబీ వంటి చిత్రాల్లో కూడా నటించింది. ఆమె నటించిన సినిమాలు పెద్దగా తెలుగులో ఏవీ సక్సెస్ కాలేదు. అందుకే ఆమెకు స్టార్ హీరోలతో నటించే అవకాశాలు కూడా రాలేదు. అయితే అప్పుడప్పుడు మాత్రం సోషల్ మీడియాలో నిరంతరం యాక్టివ్గా ఉంటూ పలు రకాల విషయాలు, ఫోటోలు షేర్ చేస్తూ ఉంటుంది అభిమానులకు. తాజాగా హీరోయిన్ Bhanusree Mehra ఇంట తీవ్ర విషాదం నెలకొన్నట్టు తెలుస్తోంది. అసలు విషయం చూస్తే ఆమె సోదరుడు నందు ఏడు రోజుల క్రితం అనారోగ్య సమస్యలతో మరణించారట. ఈ విషయాన్ని Bhanusree Mehra తలుచుకుని ఎమోషనల్ అవుతూ ఒక పోస్టుని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. తన సోదరుడు మరణించి ఇప్పటికీ ఏడు రోజులైందని, ఇదింకా పీడకల్లా ఉందంటూ తెలియజేశారు ఆమె. తన తమ్ముడు మరణించిన వార్త నమ్మలేకపోతున్నాను. నువ్వు గుర్తుకు వస్తున్నావు, నువ్వు లేవని బాధను కూడా జీవితాంతం మోయాల్సి ఉంది. తన మనసులో ఎప్పటికీ తనకి స్థానం ఉంటుంది. I miss you నందు. తన సోషల్ మీడియా ద్వారా ఒక పోస్టును షేర్ చేసింది Bhanusree Mehra. ఈ పోస్ట్ చూసిన అభిమానులు సైతం ఆమెకు ధైర్యం చెబుతూ పలు రకాల కామెంట్లు చేస్తున్నారు. ఆమె చివరగా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన టెన్త్ క్లాస్ డైరీ అనే సినిమాలో నటించారు. ఆ తర్వాత మరే సినిమాలో కూడా నటించలేదు Bhanusree Mehra. తెలుగు సినీ ఇండస్ట్రీలోకి మొదటిసారి రెండు వేల పదిలో వరుడు అనే సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది హీరోయిన్ Bhanusree Mehra. ఆమె క్రేజ్ ఈ సినిమా రిలీజ్ సమయంలో భారీగా పెరిగిపోయింది. అయితే ఈ అమ్మడు రెండు వేల ఎనిమిదిలో బాలీవుడ్లో ఒక సినిమాతో తన సినీ కెరీర్ ప్రారంభించింది. ఆ తర్వాత తెలుగు, తమిళ, హిందీ, పంజాబీ వంటి చిత్రాల్లో కూడా నటించింది. ఆమె నటించిన సినిమాలు పెద్దగా తెలుగులో ఏవీ సక్సెస్ కాలేదు. అందుకే ఆమెకు స్టార్ హీరోలతో నటించే అవకాశాలు కూడా రాలేదు. అయితే అప్పుడప్పుడు మాత్రం సోషల్ మీడియాలో నిరంతరం యాక్టివ్గా ఉంటూ పలు రకాల విషయాలు, ఫోటోలు షేర్ చేస్తూ ఉంటుంది అభిమానులకు. తాజాగా హీరోయిన్ Bhanusree Mehra ఇంట తీవ్ర విషాదం నెలకొన్నట్టు తెలుస్తోంది. అసలు విషయం చూస్తే ఆమె సోదరుడు నందు ఏడు రోజుల క్రితం అనారోగ్య సమస్యలతో మరణించారట. ఈ విషయాన్ని Bhanusree Mehra తలుచుకుని ఎమోషనల్ అవుతూ ఒక పోస్టుని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. తన సోదరుడు మరణించి ఇప్పటికీ ఏడు రోజులైందని, ఇదింకా పీడకల్లా ఉందంటూ తెలియజేశారు ఆమె. తన తమ్ముడు మరణించిన వార్త నమ్మలేకపోతున్నాను. నువ్వు గుర్తుకు వస్తున్నావు, నువ్వు లేవని బాధను కూడా జీవితాంతం మోయాల్సి ఉంది. తన మనసులో ఎప్పటికీ తనకి స్థానం ఉంటుంది. I miss you నందు. తన సోషల్ మీడియా ద్వారా ఒక పోస్టును షేర్ చేసింది Bhanusree Mehra. ఈ పోస్ట్ చూసిన అభిమానులు సైతం ఆమెకు ధైర్యం చెబుతూ పలు రకాల కామెంట్లు చేస్తున్నారు. ఆమె చివరగా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన టెన్త్ క్లాస్ డైరీ అనే సినిమాలో నటించారు. ఆ తర్వాత మరే సినిమాలో కూడా నటించలేదు Bhanusree Mehra.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.